హలో, హాయ్ అండి అందరికీ. Welcome to my channel Kusuma Homely and Cooking Vlogs. ఈరోజు వ్లాగ్ చూస్తారా? Let's go to video.
అందరు బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఈరోజు వీడియో ఏం పెట్టుకున్నానంటే, మా 1st wedding anniversary video ఉందండి. అది గుర్తుగా ఉంటుందని నేను ఇట్లా ఎడిటింగ్ చేసుకున్నాను. అది ఫుల్ వీడియో కూడా లేదు, హాఫ్ వీడియో. అంటే అప్పుడు తెలియదు కదా వీడియోస్ ఎలా తీయాలి ఏమి అని. అది మామూలుగా అయితే యూట్యూబ్కి ఇట్లా అడ్డంగా తీయాలి. అప్పుడు నార్మల్గా మేము జస్ట్ తీసుకున్నాం గుర్తుగా. సరే దీంట్లో పెట్టుకుంటే బాగుంటుంది కదా, ఇంకా మాకు మెమరబుల్గా ఉంటుంది. వీడియో ఉంటాయి, కొన్నిసార్లు డిలీట్ అయిపోతాయి. అదే యూట్యూబ్లో నా ఛానల్లో పెట్టుకుంటే అట్లే గుర్తుగా ఉంటాయని ఆ వీడియో నేను పెట్టుకుంటున్నాను. ఇష్టం ఉన్న వాళ్ళు, అదే మీకు నచ్చితే చూడండి, లేదంటే స్కిప్ చేసేయండి. ఓకేనా? Let's go to video. Short లాగా ఉంటుందండి. ముందుగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నా ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. ఓకేనా? నేను నచ్చిన వాళ్ళు చూడండి. Let's go to video.
ఈ వీడియో అండి నేను చెప్పింది. అంటే అప్పుడు ఇట్లా నేరుగా ఫోన్ పెట్టి తీసాం కాబట్టి అందుకు ఇలా వచ్చింది. ఇలా రెక్టాంగిల్లో అట్లా తీసుంటే వేరేలా వచ్చి ఉంటుంది, కానీ బాగుంటుంది చూడండి. మా 1st wedding anniversary. ఇదే మా అమ్మ వాళ్ళ ఇల్లు. అప్పుడు నాకు డెలివరీ అయ్యింది, అక్కడే ఉన్నాను నేను. డెలివరీ అయ్యి 3 మంత్స్ అవుతుంది నాకు. ఇది మా అమ్మ వాళ్ళ పూజ కదండి. ఇట్లా ఉంటుంది, అన్ని పటాలు అన్నీ ఉంటాయి ఇక్కడ. 3 మంత్స్ అప్పుడు పాప పుట్టింది మాకు, లిప్సికా తెలుసు కదా, ఇప్పుడు మా పాప వీడియోస్లో ఉంటుంది. చిన్నప్పుడు చాలా బొద్దుగా బాగుండిందండి పాప. చూడండి, థర్డ్ మంత్ పెట్టింది తనకి. చిన్నప్పటి నుంచి పాప బొద్దుగానే ఉన్నింది. పాపకి ఫ్లమ్ వచ్చింది, అప్పటి నుంచి పాప చాలా తగ్గిపోయిందండి. ఇప్పుడు అంతా సన్నగానే ఉంటుంది. ఇప్పుడు బాగుంది చూడండి మా పాప లిప్సిక. ఇంకా వీడియో అంతా మా తమ్ముడు తీశాడు, వీడే వీడియో తీసింది మా చిన్న తమ్ముడు అండి అబ్బాయి. ఈ బాబాయ్ వీడియో అంతా తీశాడు. సరే ఇంకా 1st wedding anniversary కదా, మా నాన్న కేక్ తెప్పించాడు. కేక్ వద్దు వద్దన్నా కూడా వినలేదు. ఫస్ట్ వెడ్డింగ్ కదా అని మా నాన్న కేక్ తెప్పించి కోయిపించాడు. నార్మల్ కేకే. పాప పొరుడు కూడా చేసాము. అప్పుడు లాక్డౌన్ పెట్టేశారండి, భోజనాలు అన్నీ వేస్ట్ అయిపోయినాయి, ఎవ్వరు రాలేదు. ఇంకా భయం కదా ఫస్ట్ డే లాక్డౌన్ అని. ఆ వీడియో క్లిప్స్ కూడా ఇట్లే ఉంటాయి, నేను చూసి అది కూడా పెడతాను మా పాపది, అది కూడా చూడండి. ఇద్దరం కలిసి ఫొటోస్ తీసుకుంటున్నాం, వీడియోస్ తీసుకుంటున్నాము. పాపను మా నాన్న పాపను తీసుకొని కూడా ముగ్గురు కలిసి వీడియోలా తీసుకోండి అని చెప్పాడు. ఈ డ్రెస్ వచ్చి నేను కాళహస్తిలోనే తీసుకున్నానండి. 2,500 3,000 పడింది డ్రెస్సు. ఎందుకంటే అంత కాస్ట్. టాప్ అంతా మగ్గం వర్క్ వస్తుంది, పైన టాప్ అంతా మగ్గం వర్క్ అండి అది, కింద అంతా, అందుకే అంత కాస్ట్. ఇప్పుడు కూడా నా దగ్గర డ్రెస్ అట్లే ఉంది, ఇప్పుడు పడుతుందో లేదో తెలియదు నాకు, వెయిట్ గెయిన్ అయ్యాను కదా, అట్లే ఎత్తి పెట్టుకున్నా. మా హస్బెండ్ తీసిచ్చాడు ఫస్ట్ మ్యారేజ్ యానివర్సరీకి. ఇంకా అందరినీ పిలిచాం. మా నాన్న ఇంకా మా అన్న వాళ్ళని, వదిన వాళ్ళని, ఫ్రెండ్స్ని అందరిని పిలిచాము. ఇలాంటివన్నీ మా ఆయనకి కొంచెం జంకు సిగ్గండి, కానీ ఏమో తీసుకున్నాడు, ఫొటోస్ తీసుకున్నాడు, కేక్ కూడా కట్ చేశాడు. టైం చూడండి 8 అవుతుంది, నైట్ 8 అవుతుంది. ఇంకా అందరూ వచ్చారు చూడండి, చిన్నపిల్లలు అంతా. మా నాన్న వెళ్ళి పిలిచాడు, వీడు మా చిన్న తమ్ముడు. కేక్ అయితే ఇలా ఉంది, Sridhar Kusuma 1st wedding anniversary. Normal cake అండి, కూల్ కేక్ ఏం కాదు. అప్పుడంతా నార్మల్ కేకే కదా, ఇప్పుడంతా cool cake. Mango flavour cake బాగుంది, డిజైన్ బాగుంది కదా. ఏమైనా 1st wedding anniversary అది వాళ్ళు చేశారండి అంతే. మళ్ళీ ఇంతవరకు మేము ఒక యానివర్సరీ చేసుకోలేదు, ఒక బర్త్డే చేసుకోలేదు, ఏమీ చేసుకోలేదు. మా ఆయనకి అవన్నీ గుర్తుండవు, అలవాటు లేదు అని చెప్పేస్తారు. ఇంక మనమేం ప్రెజర్ చేయలేము కదా, ఎవరి ఇష్టం వాళ్ళు. ఇది మా నాన్న బలవంతంగా చేసుకోనిలే అమ్మ నేను చేస్తాను అని ఇంకా ఆయన ఫోర్స్గా చేసి ఇచ్చి వీడియో తీపిచ్చారు మా తమ్ముడి దగ్గర. కేక్ బాగుంది కదా. ఇంకిద్దరం కలిసి కేక్ ఇలా కట్ చేస్తున్నాము. రోజ్ ఫ్లవర్స్, పర్పుల్ ఫ్లవర్స్ వచ్చాయి. కేక్ అయితే బాగుందండి. అదే పిల్లలు పుట్టేస్తే బర్త్డే లేదు, ఏది లేదు. మళ్ళీ పిల్లలు కొంచెం పెద్ద అయినాక మళ్ళీ గంట చేసుకోవచ్చు. అది కూడా అలవాటు ఉన్న వాళ్ళు చేసుకుంటారంటారు. మేమేం చిన్నప్పటి నుంచి మా నాన్న ప్రతి బర్త్డే కేక్ అన్నీ చేసుకుంటా ఉన్నామండి మేము. ఇంకిద్దరం కలిసి కేక్ కట్ చేసాము. అప్పటికి వెనకాల ఉంటారు, అందరూ వచ్చారు, మా ఫ్రెండ్స్ కూడా వచ్చారు, మా పెదమ్మ వాళ్ళు, వీడు మా పెదనాన్న కొడుకు, అంటే మా నాన్నకి అన్న కొడుకు. ఇంకా బాబుని మా నాన్న ఎత్తుకుంటాడు. మా అమ్మ చూడండి దాంకొని ఉంది, నైట్ వేసుకోందని రాలేదు ఆమె కొంచెం జంక్ ఎక్కువ, అందుకే రాలేదు. ఇంకిద్దరం కేక్ ఇలా తినిపించుకునేసి ఇంకా అందరికీ కొంచెం కొంచెం కేక్ పెడుతున్నాం నోట్లో. అంటే మా సైడ్ అన్నీ చేసుకుంటాము, మా హస్బెండ్ వాళ్ళ బర్త్డే అవేం చేసుకోరంట, వాళ్ళకి ఏం లేవు అంటే లేదు, చిన్నప్పటి నుంచి అలవాటు లేదు అంటారు. చాలామందికి అది ఇష్టం వాళ్ళదండి, అంతే కదా. కొంతమందికి ఉంటుంది, కొంతమందికి ఉండదు. కానీ మాకు చిన్నప్పటి నుంచి మా నాన్న అన్ని బర్త్డే, ప్రతి బర్త్డే కేక్ తేవడం, చాక్లెట్స్ ఇవ్వడం, స్కూల్లో అన్నీ మేము చేసుకుంటూ ఉన్నాము. మా నాన్నకు కూడా కేక్ పెట్టేస్తున్నాను. పాప చూడండి, పాపకు కూడా పెడదామంటే చూస్తూ ఉంది కేక్ని, చిన్న పాప కదా. ఏదేమైనా పాత రోజులే బాగుంటాయండి, అంతే కదా. అట్లే అంటే ఆ ఫీల్ బాగుంటుంది ఏదైనా కొత్తలోనే ఏమన్నా బాగుంటాయి, మళ్ళీ మళ్ళీ కన్నా మళ్ళీ మళ్ళీ రెస్పాన్సిబిలిటీ పెరిగిపోతాయి, ఇవి అవి అవి ఇవి సరిపోతుంది, టైం ఉండదు. కొత్తలోనే ఏమన్నా బాగుంటుంది అంతే కదా. ఎవరికైనా నాకే కదా, ఎవరికైనా అంతే. ఇంకా కేక్ అందరికి కొంచెం కొంచెం పెట్టేస్తే అయిపోతుంది అని మా అమ్మ వచ్చింది చూడండి, నైట్ వేసుకోది జంక్ అంట వీళ్ళంతా మా అన్న పిల్లకాయలు, మా పెద్దమ్మోళ్ళు. మేమంతే అండి, ఎక్కువ నైటీలోనే ఉంటాం ఇంట్లో ఉంటే. డ్రెస్ గిస్ అంతా ఏం లేదు. రెడీ అవుతా కూర్చొని వాటితోనే అన్నీ చేయాలంటే అవ్వదు కదా. అందుకే చాలామంది నైటీ, నాకు కూడా ఇంట్లో ఉంటే నేను కూడా అదే ప్రిఫర్ చేస్తాను ఎక్కువగా. అంతే అండి, అయిపోయింది వెడ్డింగ్ anniversary అయిపోయింది అంతే. దానికోసం అయినా చేసుకోకపోతే అదొక గిల్టీగా ఉంటుందండి. బర్త్డే అయినా వెడ్డింగ్ అయినా ఏదైనా అది చేసుకోవాలనే ఉంటుంది. ఇంకా మా పాప దగ్గర కూడా కట్ చేపిస్తాను అని అడిగాను. సరే తీసుకుంటే చూడండి, చిన్న పాప కదా, కట్ చేయలేకపోతుంది. ఎందుకంటే తనకి థర్డ్ మంత్ పెట్టింది కదా, అందుకోసము. మా పాపకి పాపం 4 ఇయర్స్కి ఒకసారి వస్తుందండి బర్త్డే. అయినా నేను మంత్లీ మంత్లీ కేక్ కట్ చేపిస్తా ఉన్న పాపకి. ఇంకా మా బాబు కన్నా ఏం కట్ చేపించలేదు. వీడియో అంతా ఎతికి ఎతికి పెట్టుకున్నానండి, ఇట్లా యూట్యూబ్లో పెట్టుకుందామని. నాకు బాగా నచ్చింది, ఎంతైనా ఫస్ట్ మ్యారేజ్ డే కదా. ఓకే అండి, ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి, లైక్ చేయండి. మీకు నచ్చితే ఫుల్ వీడియో చూడండి, ఓకేనా? ఫుల్ వీడియో చూసినందుకు thanks for watching అండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. బాయ్.